Day twenty four by seven న్యూస్కు స్వాగతం. పిల్లలను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పీర్జాదిగూడ రామకృష్ణ నగర్లో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అడ్డాగా మూడు నెలల పసికందు నుంచి ఏడాది పిల్లల వరకు విక్రయాలు సాగుతున్నట్లు మేడిపల్లి పోలీసులకు సమాచారం అందగా మొత్తంగా యాభై మందిని విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. పదహారు మంది చిన్నారులను ట్రేస్ చేసి పోలీసులు కాపాడారు.
ఇలా ఫోటోలు వస్తున్నాయి, ఫోటోలు వస్తున్నాయి సార్, ప్లీజ్ సార్.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.